ప్రతిష్టాత్మక తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుక హైదరాబాద్ హైటెక్స్ లో కన్నుల పండుగగా సాగింది. అత్యంత వైభవంగా సాగిన ఈ వేడుకల్లో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పాల్గొని వివిధ విభాగాల్లో ఉత్తమ అవార్డులకు ఎంపికైన ప్రముఖులకు పురస్కారాలను అందించారు. పద్నాలుగు ఏళ్లుగా నిలిచిపోయిన ఈ అవార్డుల కార్యక్రమాన్ని ప్రజాప్రభుత్వం పునరుద్ధరించడమే కాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ల కాలానికి గాను సినిమా రంగంలో ఉత్తమ అవార్డులతో పాటు చలనచిత్ర వైతాళికుల పేరుతో నెలకొల్పిన ప్రత్యేక పురస్కారాలను కూడా ఈ వేడుక ద్వారా అందించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, Telangana film development corporation chairman Dil రాజుల సమక్షంలో ముఖ్యమంత్రి గారు అవార్డులకు ఎంపికైన నటీనటులు, దర్శకులు, నిర్మాతలు, సంగీత సాహిత్యకారులు, సాంకేతిక నిపుణులు, చలనచిత్ర పరిశ్రమలలో విశేష కృషి చేసిన ప్రముఖులకు తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డులను అందజేశారు. ఎన్టీఆర్ జాతీయ ఫిల్మ్ అవార్డును నందమూరి బాలకృష్ణ గారికి, పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డును మణిరత్నం గారికి, బిఎన్ రెడ్డి ఫిల్మ్ అవార్డును శ్రీకుమార్ గారికి, నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డును అట్లూరి పూర్ణచంద్రరావు గారికి, కాంతారావు ఫిల్మ్ అవార్డును విజయ్ దేవరకొండ గారికి, రఘుపతి వెంకటయ్య వెంకయ్య ఫిల్మ్ అవార్డును యండమూరి వీరేంద్రనాథ్ గారికి, ఉత్తమ నటుడు అవార్డును అల్లు అర్జున్ గారికి అందజేశారు. ఇవే కాకుండా అనేక విభాగాల్లో అవార్డులను అందజేశారు. ఆస్కార్ అవార్డు గ్రహీతలు చంద్రబోస్ గారు, ఎంఎం కీరవాణి గారులను ఈ వేదికగా ముఖ్యమంత్రి గారు సత్కరించారు. గద్దర్ జయంతి వేడుకల నిర్వహణలో భాగస్వామ్యం కల్పిస్తూ ప్రభుత్వం తరపున మూడు కోట్ల రూపాయలకు సంబంధించిన పత్రాన్ని గద్దర్ ఫౌండేషన్ సూర్యకుమార్కు అందజేశారు. సినీ పరిశ్రమలను ప్రోత్సహించడానికి ప్రజా గాయకుడు గద్దర్ గారి పేరిట అవార్డులను పునరుద్ధరించడం పట్ల నటిని నటీనటులు, సినీ పరిశ్రమ ప్రముఖులు ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please everyone support.